Hi viewers, నేను ఎగ్జిట్ పోల్స్ వెలువడిన రోజు కానీ అతను ముందు రోజు కానీ ఇప్పుడు చెప్పినట్టు ఏమని, ఓవరాల్గా చూస్తూ ఉంటే ఎన్డీఏకి మెజారిటీ వస్తుంది, గవర్నమెంట్ ఫామ్ చేసేటట్టు ఉంది. కానీ బీజేపీకి ఓన్గా గవర్నమెంట్ ఫామ్ చేసేటట్టయితే రావట్లేదు ఎగ్జిట్ పోల్స్లో. అదే కనుక జరిగితే Chandrababu నాయుడు చక్రం తిప్పుతాడు, AP దశ మారిపోతుంది, అభివృద్ధిలో AP ముందుకు దూసుకుపోయింది. అన్నింటికి మించి ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన నిధులు అండ్ పైనుంచి వచ్చే ప్రోత్సాహాలు అన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి అన్న. అదే జరగబోతుంది. ఇప్పుడు కేంద్రంలో మరలా మోదీ ప్రధాని, నో డౌట్. ఎన్డీఏలో రెండో స్థానంలో ఇప్పుడు లీడింగ్లో కొనసాగుతుంది టీడీపీ. 16 స్థానాల పైగా వాళ్ళు లీడింగ్లో ఉన్నారు. Then ఇంకేంటి, ఎన్డీఏలో బీజేపీ ఓన్గా గవర్నమెంట్ ఫామ్ చేసే పొజిషన్ లేకపోతే Chandrababu గారు సపోర్ట్ కావాలి. ఇక్కడ కీలకమైన మంత్రి పదవులు వస్తాయి అండ్ రాష్ట్రానికి సంబంధించి రావాల్సిన నిధులు సవ్యంగా వస్తాయి. పోలవరం ఇన్ టైంలో కంప్లీట్ అయిద్ది, రాష్ట్రంలో రోడ్లు బాగుపడతాయి, ప్రజలకు సంబంధించి మెరుగైన సౌకర్యాలు అందించవచ్చు. ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసం ఏదైతే ఉందో, దరిద్రం నీచం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 1 year 2 years తుడిచిపెట్టేయచ్చు, ఖాళీ చేసేయచ్చు, క్లీన్ చేసేయచ్చు. మామూలుగా అయితే కేంద్రం సపోర్ట్ కనుక లేకపోతే ఈ వైసీపీ, ఈ జనరల్ పరిపాలన దరిద్రం ఏదైతే ఉందో, ఈ రొచ్చేది ఇదంతా క్లీన్ చేయడానికి 5 ఏళ్ళు సరిపోదు, ఓ 10 ఏళ్ళు పైన పెట్టింది. ఎందుకంటే అంత అస్తవ్యస్తంగా అధ్వానంగా ఉంది AP ఇప్పుడు. బట్ ఇప్పుడు కేంద్రంలో ఎన్డీఏలో కీలకంగా Chandrababu నాయుడు టీడీపీలు కనుక ఉండేటట్టయితే 1 or 2 years మొత్తం కూడా సెటిల్ చేసుకోవచ్చు ఏపీకి సంబంధించి. అదే జరగబోతుంది నాకైతే అనిపిస్తా ఉంది. Feeling very very happy. భారతదేశ వ్యాప్తంగా ప్రజానికానికి, ఆంధ్రులకి.